అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జూన్ తర్వాత అంటే మేలో మహానాడు ఉంది తెలుగుదేశం పార్టీకి సంబంధించి. ఆ మహానాడు తర్వాత జూన్, జూలై, ఆగస్టులో మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉండొచ్చని ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఒక రకంగా చూస్తే ఇదంతా కూడా ట్రాష్, అబద్ధం ఇదంతా. కానీ ఎందుకు అబద్ధం అని చెప్తారంటే, చంద్రబాబు నాయుడు గారి మార్క్ రాజకీయాలకి రెండున్నర సంవత్సరాలు అవ్వకుండా కూడా ఏ మంత్రిని కూడా షఫుల్ చేయడు. అలా షఫుల్ చేయాల్సి వస్తే ఏదన్నా ఏదైనా పెద్ద అవినీతి కుంభకోణంలోనో రెడ్ హ్యాండెడ్గా ఏదైనా ఎక్కడన్నా దొరికిపోతేనో, లేదా జరగరాని తప్పులు జరిగితే, మేజర్గా జరిగితే తప్పితే మామూలుగా అయితే కూడా చంద్రబాబు నాయుడు గారు ఎవరిని తొలగించి సందర్భాలు జరగల. తెలుగుదేశం పార్టీ పుట్టినాక రెండే రెండు సందర్భాల్లో ఇలాంటి పరిస్థితులు జరిగినాయి. గతంలో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో హైదరాబాద్లో ఒక ఆయన తొలగించారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారిని ఒకసారి తొలగించడం జరిగింది. ఈ రెండు సంఘటనలు మినహాయించి మంత్రివర్గంలో ఆల్ ఆఫ్ సడన్ చేర్పులు మార్పులు చేయటం, ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా తప్పు చేశారని తొలగించే ప్రక్రియ చంద్రబాబు నాయుడు గారి నైజామే కాదు. ఎందుకంటే ఆయన అందరికీ అవకాశాలు ఇస్తాడు. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు, పదిసార్లు దాకా చెప్తాడు. పదిసార్లు చెప్పినా మార్చకపోతే పదకొండోసారి తీసి పక్కన పెడతాడు. అది ఆయన మనస్తత్వం. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మహానాడు వేదికగా లోకేష్కి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలనేది బాగా బలంగా వినిపిస్తున్న వాయిస్. తెలుగుదేశం తెలంగాణ నుంచి కానీ ఆంధ్ర నుంచి కూడా లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలని చెప్పి పార్టీ శ్రేణులు కోరుకున్నారు. అంతవరకు ఏమైనా అవకాశం ఉంటే ఉండొచ్చు. ఫస్ట్ మహానాడు వేదికగా లోకేష్ని చేసి కొన్ని పొలిట్ బ్యూరోలు కొంతమందిని తప్పించి కొంతమందిని ఇంక్లూడ్ చేయటం, ఇవన్నీ కొన్ని వ్యవస్థాగతంగా మంత్రులు రాక నిరాశపడి నిస్పృహలో ఉన్న కొంతమంది సీనియర్లని పొలిట్ బ్యూరో తీసుకుని తూ తూతూ మంత్రంగా సర్దుబాటు చేసే ప్రక్రియ చేపడతాడని మనకు అందుతున్న సమాచారం. ఆ తర్వాత ఒకవేళ నిజంగానే మార్చాలి అనుకుంటే ఇటీవల కొన్ని వైసీపీ నుంచి తీసుకొచ్చిన కొంతమంది ఎమ్మెల్యేలు చేసి మంత్రులు చేసిన వాళ్ళ మీద పార్టీలో అంతర్గతంగా వర్గ విభేదాలు ఎక్కువ ఉన్నాయి. అలా మార్చాల్సి వస్తే విజయనగరం జిల్లాలో ఒకళ్ళు మార్చాలి, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో మార్చాలి, పశ్చిమ గోదావరి జిల్లాలో మార్చాలి, కృష్ణా జిల్లాలో కూడా మంత్రి పనితనం మీద అంత సాటిస్ఫాక్షన్గా లేదు అనేది వినపడతా ఉంది. అలా కృష్ణా జిల్లాలో మార్చాలి. ఇకపోతే రాయలసీమలో కడప జిల్లా నుంచి ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని మార్చాలి. అట్లా పోతే ఇంకోటి అనంతపూర్ జిల్లా నుంచి కూడా సఫుల్ చేసి ఇంకో కొత్త వాళ్ళకి ఇవ్వాలనేది ఒక ఆలోచన నడుస్తూ ఉంది. ఇలాంటి కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు చేపట్టడం. ఎందుకు చేపట్టంటే ఆయన టైం ఇస్తాడు చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కళ్ళకి. వాళ్ళ కొత్త వాళ్ళకి వన్ ఇయర్ పాటు నేర్చుకుంటానికి అడ్మినిస్ట్రేషన్లో అలవాటు పడతాక వన్ ఇయర్ టైం పడుతుంది. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ వాళ్ళు ఎఫిషియన్సీకి పనిచేస్తే ఐదేళ్ళ పాటు కంటిన్యూ అవుతారు, లేకపోతే టూ అండ్ హాఫ్ ఇయర్స్కి మారుస్తాడు అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, తత్వం కూడా, ఆయన మనస్తత్వం కూడా అదే. కాబట్టి ఇవాళ క్యాబినెట్ మార్పు చేర్పు అనేది ఉండదు. జరిగితే మట్టుకి ఒకవేళ ఆయన మొండిగా చేయాలి అనుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఫోర్లో ఆయన కొత్త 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 పోకడలు పోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇంతకుముందు టెక్నాలజీ అది ఇది అనే మనిషి వాళ్ళ టెక్నాలజీ ఎంటలా ప్రజల్లో మమేకం అవుతున్నాడు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఏ ఊరు వెళ్ళినా అక్కడికి వెళ్ళటం, ఆ సబ్జెక్టు సంబంధించిందో, ఆ సమస్యల మీద, ఆ గ్రామాల్లో ఉన్న సమస్యల మీద, ఆ కుటుంబాల సమస్యల మీద మాట్లాడతాం, వాళ్ళకి ఏదైనా బెనిఫిట్ చేయటం, ఇలా హ్యూమన్ రిలేషన్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకున్నాడు. ఆఫ్టర్ తోట చంద్రయ్య తర్వాత, తోట చంద్రయ్య చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో హ్యూమన్ అటాచ్మెంట్ పెంచుకుంటున్నాడు. పార్టీ పట్ల, నాయకుడి పట్ల, నాయకత్వం పట్ల కార్యకర్తలకి ప్రేమాభిమానాలను పెంచే విధంగా వర్క్ చేస్తూ ఉన్నట్టు మనకు కనపడతా ఉంది. లేకపోతే ఇంతకుముందు మూడు సార్లు చేసినప్పుడు ఆ విధంగా ఏ రోజు కూడా ఆయన వెళ్ళి ఇళ్లలో కూర్చుని టీ పెడతాం, వాళ్ళ వాళ్ళ కలపటం, వాళ్ళ మంచి చెడు, వాళ్ళ బంధుత్వాలు, వాళ్ళ ఉద్యోగాలు, అన్ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ ఎప్పుడు మాట్లాడాల మూడు సార్లు కూడా. ఇవాళ మాట్లాడుతున్నారు అంటే దాంట్లో కారణం ఏంటి? పార్టీకి హ్యూమన్ అటాచ్మెంట్, సెంటిమెంట్ని రగులుస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. భవిష్యత్తులో కూడా పార్టీ బలపడేందుకు స్టెప్ వేస్తున్నాడు, కేడర్కి దగ్గర అవుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా పనిచేసుకుంటూ పోతున్నాడు తప్పితే ఇవాళ ఈ మంత్రివర్గాన్ని మార్పు చేర్పులు అనేది చేయడు. ఒకవేళ చేయాల్సిన పరిస్థితి అనివార్యం అయితే విజయనగరం జిల్లా నుంచి ఒకళ్ళని, తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒకళ్ళని, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఉండకపోవచ్చు, ఉంటుంది అనుకో. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా సీనియర్సే ఉన్నారు, సీనియర్ ఎమ్మెల్యేలే పశ్చిమ గోదావరిలో. పశ్చిమ గోదావరి కూడా ఉండదు. ఇకపోతే కృష్ణా జిల్లాలో కొద్దిగా చిన్న చిన్న అపోహలు ఉన్నాయి. కృష్ణా జిల్లాలో కమ్మవారికి మంత్రం లేదని చెప్పి పార్టీలో ఒత్తిడి ఎక్కువ ఉంది. దాని వలన ఏమైనా మారిస్తే రీషఫుల్ చేస్తే చేయొచ్చు, చేస్తే అటు ఇంకో రకమైన కొత్త ఇబ్బందులు వచ్చేది ఉంది కాబట్టి మార్చకపోవచ్చు. కానీ ఒక అవకాశం ఉంది, కృష్ణా జిల్లా కూడా ఇవ్వాల్సిన అవకాశం ఉంది కాబట్టి అక్కడ కూడా పదహారు పదహారు సీట్లు గెలిచారు కాబట్టి అక్కడ కొత్త వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. ఇది పక్కన ఎక్కడ తీసేసింది కొత్త వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు అక్కడ కృష్ణా జిల్లాలో. గుంటూరులో అయితే అవకాశం లేదు, ప్రకాశం జిల్లాలో కూడా లేదు. ఇక అలా చూసుకుంటూ పోతే ఏదైనా చేస్తే గీస్తే అనంతపూర్ జిల్లాలో ఏదన్నా మహిళామణి కాబట్టి మంత్రి ఉన్నారు, ఆవిడని అక్కడ చేర్పు మార్పులు చేస్తే ఆవిడ ప్లస్ ఇంకొకరికి ఎవరికైనా ఇస్తే మహిళ అనంతపూర్ జిల్లాలో ఒక అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాలో లేదు, ఇక కడపలో మార్చే అవకాశం ఉంది. మళ్ళా ఇలా కొన్ని రీషఫుల్స్ పోతే ఆరేడుగురు తొలగించి ఇంకో ఏడుగురిని యాడ్ చేసుకునే, ఆరుగురు తొలగించి ఏడుగురిని యాడ్ చేసే అవకాశం మాత్రమే ఉంది. అందులో ఏడోది నాగబాబు గారికి జనసేన తరఫున ఇస్తూ ఉన్నారు కాబట్టి ఆయనకు తమ కంపల్సరీ ఇవ్వ ఇవ్వాలి. నాగబాబు గారికి ఇవ్వాలంటేనే భయపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు కూడా. ఆయన ఇచ్చిన కానీ ఏం తీసుకొచ్చి గవర్నమెంట్ మీద ఈ కాంట్రవర్సీకి మాటలు కేర్ ఆఫ్ అడ్రస్ నాగబాబు గారు. ఎందుకంటే మొన్న నాకు జనసేన ఆవిర్భావ సభలో కూడా కాంట్రవర్సీ మాటలు మాట్లాడాడు. సరే అక్కడేదో తెలుసో తెలియక మాట్లాడాలని సర్దుపెట్టుకుంటే తర్వాత మళ్ళా శంకుస్థాపన కాటికి వెళ్ళి పిఠాపురం వెళ్ళి పిఠాపురంలో కూడా మళ్ళీ తెలుగుదేశం సైన్యం మీద గొడవలు, తెలుగుదేశం జనసేన గొడవ పడుతూ వాళ్ళ మీద కేసులు పెడుతూ ఎంత కూడా ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ కా కాంట్రవర్సీ ఉంది. ఆయన మంత్రివర్గంలో తీసుకున్న కాడి నుంచి కాంట్రవర్సీ కేరా బిందులు నాగబాబు అవుతారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితులైనా సరే ఇబ్బందులు పాలు గురి చేసేది కూడా నాగబాబే అవుతారు. ఎందుకంటే ఆయన ఉన్నది దాచుకోడు, ప్లస్ ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే రాజకీయాల్లో ఇబ్బంది. మరి ఆ విషయం ఆయన అర్థం చేసుకుంటాడో చేసుకోడు, మరి తెలిసి మాట్లాడతాడో తెలియకుండా మాట్లాడతాడో అర్థం కాదు. కానీ ఆ పరిస్థితి రాజకీయాల్లో అడ్జస్ట్ కాదు కాబట్టి భవిష్యత్తులో నాగబాబు గారికి అయితే మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట ప్రకారం ఆయన మంత్రివర్గంలో చేర్చుకుంటాం. ఆరుగురు తీస్తే ఏడుగురిని యాడ్ చేస్తాడు అనేది మనకు అందుతున్న సమాచారం. వేసి చూద్దాం తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో ఏం జరుగుద్దో, ఎప్పుడు ఎవరికి అర్థం కాని సంఘటనలు జరుగుతూ ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.